ఈ రోజుకి రాజకుమార్కి ఆపరేషన్ చేసి ఎన్ని రోజులు రాజు?
మూడు రోజులు.
మూడో రోజు వస్తుందా? ఇంకా రాజు దగ్గర హాస్పిటల్లో రెండు రోజులు, ఇంటికి వచ్చినాక మూడు రోజులు, మొత్తం ఐదు రోజులు అంతేనా? అయితే ఈరోజు ఇంకా ఐదో రోజు అయితే పనికైతే వెళ్తున్నాను. ఉదయం లేచేసి రాజకుమారికి కావాల్సిన టిఫిన్లు, ఆ మంచి శబ్ర అన్నీ అమ్మాయి చూసేసుకొని, ఈ మూడు రోజులు జాగ్రత్తగా చూసుకొని, ఇంకా సన్నీళ్ళు చేతులు పెట్టడం కానీ, బరువు మోయడం కానీ, ఒక కేజీ డబ్బా నీళ్ళు ఏమైనా కానీ ఒక కేజీ కూడా మోయకూడదు. ఇవన్నీ జాగ్రత్తగా ఉండు. పైన చున్నీ ఇది తెలీదా ఆ జ్ఞానం కూడా?
కనుక్కున్నాను నీకు.
ఆబా ఊరకలాగా చున్నీ వేసుకున్నా, చున్నీ వేసుకుంటేనే
నేను ఇంట్లో పోతున్నాను.
ఇంట్లో నేను పోతున్నా మరి, ఇంకా బాయ్ సరేనా? రాజా రాజకుమారి అలిగి వెళ్ళిపోతుంది. మళ్ళీ వచ్చేవింది, వెళ్తున్నాను నాగా. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా మిట్ట మధ్యాహ్నం రెండున్నర మధ్యలో అవుతుందండి. ఇంకా సుహాసిని సాహస్ బాబు అయితే ఇంకా మన వీడియోలు చూపించే కదా, అమ్మ నాన్న తీసుకెళ్ళారు వాళ్ళని. ఇంకా నేనేమో మా నాన్న వాళ్ళది ఒడ్లు ఉన్నాయి కదా, అవి కాట వేయించి సేల్ చేసి తర్వాత మొన్న ఎకరం మినుముకి ముందు జల్లి పురుగు మందు ఇప్పుడు బయలుదేరుతున్నాను. లేకపోతే మొన్నే నేను వెళ్ళిపోయేవాడిని. మాట్లాడుతున్నప్పుడు ఏ గోలేంది. సరేనండి, పనిగా బయలుదేరుతున్నాను. కాయలు ఏం కావాలా? అటుకలు తీసుకో, జీర్ణశక్తికి బాగుంటుంది, తీసుకో.
ఉన్నాయా?
ఉన్నాయా? ఓయ్ కాయలు ఏట్రా? అటుకలు ఉన్నాయా? రా,
ఆడు తిరిగి వస్తాడా?
అటు తిరిగి పోతా అట్లే తీసుకో. కాయలు ఏం అటుకలు మాత్రమే తీసుకో, ఏం తీసుకో కాకు, సరేనా? ఇంకా మరి మేము తర్వాత నేను బయలుదేరుతున్నాను మరి. ఇంకా
డబ్బులు డబ్బు
అటుకలు కూడా డబ్బులా ఇచ్చిపోతాలే కానీ జాగ్రత్త మరి. ఇంక ఇప్పుడే ఇంకా సాహస సువాస నీకైతే ఇంక పప్పు తెమ్మని చెప్పేసి నాన్న వినకుండా వస్తుంది తేరా, వీళ్ళు బీట్రూట్ పచ్చడి అది తింటలేదని చెప్పేసి అంటున్నాను. మరి పిల్లలు పప్పు తినక ఏం తింటారు, అందుకని చెప్పేసి ఈ పొద్దుగోకులు ఏ గోల ఏందో ఏమని పంపిస్తున్నాను నాతో పాటు.
నా బదులు పంపిస్తున్నా.
ఇంకేం మరి,
ఏం లేదు, జాగ్రత్త పో మరి.
టయానికి తిను, టయానికి పనుకో, ముందు పిల్లోడు జాగ్రత్త. మా చిన్నమ్మ ఉంది, ఈ నాలుగు రోజులు ఉండిద్ది నీ కాడ. చేతులు ఈ సన్నీళ్ళు చేయి పెట్టకుండా బరువు మోయకుండా జాగ్రత్తగా ఉండు. రేపు అయ్యొచ్చేసి సండే నీకు మటన్ తీసుకొస్తాను, చికెను, లేకపోతే తలకాయ కూర, పొట్టేళ్ళు అవన్నీ సూప్ చేసి తాపించిన అని తొందరగా రికవర్ అయిద్దని చెప్పేసి చెన్నై నుంచి మన సబ్స్క్రైబర్లు కూడా చెబుతూ ఉన్నారు.
ఇంకొకరైతే రాజకుమారికి ఏమైనా కావాలి అప్పుడు నీ సంగతి చెబుతున్నా అని కొంతమంది అంటున్నారు. అందుకని చెప్పేసి అన్నిటికంటే నా భార్య నాకు ప్రాణం అండి, నా భార్య లేనిది నేను లేనని చెప్పేసి వాళ్ళు అనేసరికి అబ్బో నాని అని అంటున్నా ఉన్నారు. సరే జాగ్రత్త, ఆ లోపల అటికలు కూడా తిరిగి వస్తున్నాయి రా తీసుకుందాను మరి, ఇంకెందుకు.
నేను దిగలేను, తీసుకుందా.
సరే తీసుకో మరి, ఇక్కడికి వచ్చి నాకు మా చిన్నమ్మని పిలిచి మా చిన్నమ్మని పిలిచి తీసుకో, అటికలు తీసుకో డజను, సరేనా?
నేను దిగలేను, అబ్బాయి కాడ ఉంది. అబ్బాయి అబ్బాయి కాడ ఉందా? ప్లీజ్
మేము బయలుదేరుతున్నాం మరి, ఇంకా డబ్బులు ఇచ్చిపోతా. ఇంకా బయలుదేరదామండి మనం. బయలుదేరదాం బయలుదేరదాం అంటున్నాను, ఇక్కడే ఉంటున్నాం. ఎన్న యాపిల్ అన్న వచ్చింది నాకు ఆయన యాభై రూపాయలకి రెండు డజన్లు వస్తాయిగా, తీసుకో. ఇదిగో
తీసుకో, నేను దిగను.
ఎంత అరటికాయ డజన్ ఎంత? రెండు డజన్లు యాభై అత్త, రెండు డజన్ల యాభై వేసివా? సరే యాభై రూపాయలకి. డ్రాగన్ ఫ్రూట్ కేజీ రెండు వందలా? ఒక కాయ ఎక్స్ట్రా వేసావా? ఏ రెండు వద్దులే ఈసారి. అయితే తినకూడదుగా నువ్వు, అట్టుగా తిను, బాగుంటుంది హెల్తీగా నీకు. ఈ నాటకాలు ఇంకా సాయంత్రం పూట తిను, రా రోజుకి రెండు గాడికి అర డజన్ వచ్చి నేను నీకు వారం వస్తాయి. కమలా తీసుకుంటావా? జలుబు ఎక్కువ. సరే కత్తంగానే మా చిన్నమ్మకి అందరికి చెప్పు.
సరే జాగ్రత్త. ఇది నాకు ఫోన్ బండి అది.
వన్ వీక్లో వస్తా. బండి అటుపక్క పెట్టాలి.
సరే బాయ్.
బాయ్ చెప్పు. కాయ కావాలా?
కాయొద్దులే, జాగ్రత్త పో.
అడిగి వెళ్ళినా ఫోన్ చేస్తాలే, వెళ్ళు ఇంకెళ్ళు, ఎండ ఉంది. సరేనండి ఇంకా మనం బయలుదేరుతాం పదండి, త్వరగా వెళ్ళిపోదాం.
కమల ఫ్రీ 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 తినేసి వెళ్దాం. ఓకేనండి, ఇంటికి అయితే వచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదొక నాలుగు అవుతుంది. ఇంకా సుహాసిని ఇంకా సుహాసినికి అలానే ఇంకా సాస్ బాబు గారికి ఇంకా ఇద్దరికి పుచ్చకాయ తీసుకొచ్చాను. ఎండలు తెగ కాస్తామండి, అందుకని చెప్పేసి ఒక పుచ్చకాయ దీన్ని ఇంక వాళ్ళకి తీసుకొచ్చి మళ్ళీ సాంబార్ ఒక ప్యాకెట్ను రెండు ప్యాకెట్లు పెరుగును, తర్వాత వచ్చేసి ఇంక వీళ్ళకి ఎలాగైనా జలుబు చేస్తాయి అందుకని చెప్పేసి ముందుగానే సిరపులు తీసుకుని పెట్టి తీసుకొచ్చి రెడీ చేశాను. అమ్మా ఏం చేస్తున్నావు?
నీళ్ళు పట్టా అంట్లు తోముకోపోతున్నా.
ఆహా, ఏం కూరలు? ఎలా అన్నం కూరలు పచ్చడి చేసావా? తినారా?
పెట్టానా?
ఏం కూర
అసలు చేసేదా పెట్టాను ఇక్కడ
అన్న? ఇంకేం తింటారు? సాయం తింటారు కానీ సరే నేను పనికాడికి వెళ్తున్నారే.
తిన వెళ్ళు మరి.
సరేనండి, ఇంకా పనికాడికి వెళ్దాం పదండి. ఇంకా ఉన్నాయి రెండు గంటలు ఏం చేసుకోవచ్చుగా, ఆరు గంటల దాకా నాలుగు ఐదు చేసుకుందాం పదం పని. ఓకేనండి, పనికాడికి వచ్చేసాను. ఇంకా రాగానే ఒక బల్ల కోణం ఉంటే ఆ బల్ల కోణం మొత్తం శుభ్రంగా కోణం పెట్టేసి కింద ఆ వాటర్ పట్టి మొత్తం తీసేసి అనమాట, యూ షేపు. ఇంకా మనుషులేమో కింద పక్క నుంచి మొత్తం ఇంకా శుభ్రంగా కొట్టుకుంటూ కళాయి పోసుకుంటూ వస్తున్నారు. మా నాన్నేమో ఇటు పక్క కోణాలు పెడతా ఉన్నాడు, మహేంద్ర ఏమో అందిస్తూ ఉన్నాడు. పైనుంచి ఈ రోజు వరకు మొత్తం ఇంకా ఈరోజు శుక్రవారం కదా, ఇంకా ఈ రోజుతో మొత్తం పూర్తిగా అయిపోయినట్టే. తర్వాత రేపు శనివారం ఏముందంటే ఇంకా ఉదయం లేచి ఇక అది ఒక అది అది ఆ మూడు అలాగ పైనుంచి కింద దాకా మొత్తం పట్టీలు పెట్టుకుంటూ రావాలి. ఈ రోజుతో ఇంకా టూ డేస్లో మొత్తం డక్కు చేయడం అయిపోద్దండి. మేము ఇంకా ఆ డక్కు ఎలా ఉండిద్దో అసలు రూపం మీకు మొత్తం పూర్తిగా వివరం తెలియాలంటే మేము దాని ఎదురు డక్కు ఒకటి చేసామండి. మా పనితనం ఏందో దానిలో తెలిసిద్ది, ఒకసారి చూపిస్తా చూడండి ఎంత బాగుందో. అదిగో అండి, మేము ఫస్ట్లో వ్లాగ్ తీసినప్పుడు మీకు గుర్తుందో లేదో, మనం ఇంకా ఇది డక్కు చేసాం కదా, దాని ఎదురు డక్కు మేస్త్రి ఇది ఇచ్చాడు అనమాట, బాగా చేస్తున్నాం అని చెప్పేసి. అదిగో పైనుంచి మొత్తం కింద వరకు ఇలాగ పట్టీలు కానీ శుభ్రంగా పెయింట్ చేసి చాలా అందంగానూ నీట్గా ఉంది కదా చూడడానికి, చాలా బాగుంది. ఇంకా ఇదండి ఇంకా ఈరోజు Daily Routine అయితే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా ఉన్న చ మాలు కొడతా ఉన్నారు కదా, నేను కూడా పోయి మాలు కొట్టి ఒక పక్క నుంచి కలయి కలుపుకుంటా మొత్తం చేసేస్తాము. సరేనా? మా పనికి ఒక లైక్ కొట్టండి.